అమ్మా నమస్తే, మీ పేరు?
వరలక్ష్మి అండి.
జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా మీకు అందిన పథకాలేంటి?
మాకా డబ్బులు అందినాయండి. బాబు చనిపోయాడు కాలువలో పడి.
ఆ! హ్మ్.
బాబు చనిపోతే 35,000 ఇచ్చారు జగన్ గారు.
అయ్యో! ఎట్లా చనిపోయారు? కాలువలో పడా?
అంటే మామూలుగా ఈతకని వెళ్ళాడు కాలువకి.
ఆ!
ఇద్దరు, మా అక్కాయి కొడుకు, నా కొడుకు ఇద్దరు వెళ్ళారు.
హ్మ్. హ్మ్.
ఇద్దరు వెళ్ళి చనిపోయారు.
హ్మ్.
ఆరుగురు వెళ్ళారు, ఇద్దరు చనిపోయారు, నలుగురు బాగానే.
హ్మ్. హ్మ్.
మా అక్కాయి కొడుకు, నా కొడుకే చనిపోయారు.
హ్మ్.
మేమే అన్యాయం అయిపోయాం.
హ్మ్.
జగన్ ద్వారాగా ఒక 20,000 30,000 వచ్చాయి.
హ్మ్.
మా ఆయనకి 2 కాళ్ళు పడిపోయింది, బాగోలేదు.
అయ్యో! హ్మ్.
ఆయనకనేది ఏదన్నా ఆధారం చేయమని అడుగుతున్నాను.
హ్మ్. హ్మ్. ఆయనకేమన్నా పెన్షన్ వస్తుందా?
పింఛను రావట్లేదండి.
అప్లై చేసారా?
పింఛను చేయలే, మామూలుగా చేశారంట, పింఛను అయితే రావట్లేదంట.
హ్మ్. హ్మ్. హ్మ్.
3 సంవత్సరాలు అవుతుంది ఆయన పడిపోయి.
హుహు.
కొద్దిగా ఇంట్లో కొద్దిగా ఇబ్బందిగా ఉంది.
ఇబ్బందవుతది కదా బాగా. హ్మ్. అమ్మ ఒడి వస్తుందా మీకు?
అమ్మఒడి వస్తుంది.
దానివల్ల ఏమైనా ఉపయోగం ఉందా?
పిల్లలకే కొద్దిగా ఆధారం.
పిల్లలకు ఉపయోగం. పిల్లల చదువులు ఎట్లున్నాయమ్మా, బాగున్నాయా? ఇంగ్లీష్ మీడియము?
బాగానే ఉంది. ఇంగ్లీష్ చదువుతున్నారు, దానిమ్మ స్కూల్లో చదువుతున్నారు.
హ్మ్. ఆ! గవర్నమెంట్ స్కూల్‌లో ఇంగ్లీష్ మీడియం ఉందంట కదా ఇప్పుడు.
ఉంది,
దానివల్ల మీకేమైనా ఉపయోగం ఉందా?
బాగానే ఉంది. పర్లా, బాగానే చదువుతున్నారు.
హ్మ్. పిల్లలు మంచిగానే చదువుతున్నారా ఒకప్పటితో పోల్చుకుంటే?
మంచిగానే ఉంది, పర్లా, అంత మాత్రం మామూలుగానే బాగానే ఉంది, అంతా బాగానే ఉంది.
హ్మ్. తిండి పెడుతున్నారంటనా అక్కడ స్కూల్‌లో మధ్యాహ్నం?
బాగానే పెడుతున్నారండి.
బానే ఉందంటనా?
బాగానే ఉంది.
నాణ్యమైన క్వాలిటీ ఫుడ్డే పెడుతున్నారంటనా? హ్మ్.
అంతా బాగానే ఉంది.
హ్మ్.
కానీ కొద్దిగా మా ఆయనకి ఏదన్నా ఆధారం.
ఆ! అదొక్కటి చూస్తే బావుంటదంటారు.
అదొకటే
ఇప్పుడు జగన్ గారి పరిపాలన ఎలా అనిపించింది? మంచిగా అనిపించిందా లేదా?
మంచిగానే అనిపించింది.
హ్మ్.
జగనే రావాలి ఈసారి, ఆయనే రావాలి.
మళ్ళీ రావాలంటారా? హ్మ్.
ఆయన వస్తేనే బాగుంటుంది.
హ్మ్.
ఇది ఆయన chandrababu అంటున్నారు, ఏం చేశాడు ఆయన? ఏమీ చేయలే.
హ్మ్.
ముసలోళ్ళకి అన్యాయమే చేశాడు కానీ న్యాయం చేయలే.
హ్మ్. హ్మ్.
ఆయన వచ్చినప్పుడు 2250 వచ్చాయి, ఇప్పుడు 3000 చేశాడు ఆయన.
హ్మ్.
ఈయన వచ్చినాక.
హ్మ్. హ్మ్.
జగన్ అన్నే రావాలి, ఆయనకే వేస్తాం మేము ఓటు.
హ్మ్. జగన్ గారే రావాలంటారు.
జగన్ గారే రావాలి, ఆయనకే వేస్తాం.
హ్మ్. ఈ 5 సంవత్సరాలు జగన్ గారి పరిపాలన చూసారు. ఎలా అనిపించింది? మంచిగా చేసాడా లేదా అంటే ఏం చెప్తారు?
మంచిగా చేశాడు.
హ్మ్. ఏం చేశాడమ్మా?
ఏం చేశాడు? అమ్మఒడి వచ్చింది.
హ్మ్.
అందరికి బాగానే ఉంది.
హ్మ్. ఇప్పుడు పిల్లల చదువులు ఎలా ఉన్నాయి ఇప్పుడు?
చదువులు కూడా బాగానే ఉన్నాయి.
హ్మ్. ఇంగ్లీష్ మీడియం చదువులు మీకు నచ్చినాయా?
నచ్చినాయి ఇంగ్లీష్ మీడియం అన్నీ బాగానే ఉంది.
హ్మ్. ఇప్పుడు అంతకుముందు chandrababu నాయుడు గారి పరిపాలన చూసారు. ఇప్పుడు జగన్ గారి పరిపాలన చూస్తున్నారు. వీళ్ళిద్దరిట్లలో పేదవాళ్ళకి ఎక్కువ న్యాయం చేసింది ఎవరంటే ఏం చెప్తారు మీరు?
పేదవాళ్ళకు పేదవాళ్ళకి
పేదవాళ్ళకి, మహిళలకు గాని.
ఆ అమ్మాయి తెలియట్లేదు కానీ chandrababu వచ్చినప్పుడు డబ్బులు ఇస్తానన్నారు, ఇవ్వలేదు.
హ్మ్. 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 హ్మ్.
జగనన్న కాడ అన్నీ తీసుకుంటున్నారు, అన్నీ చేస్తున్నారు, ఆయన తిడుతున్నారు, ఆయన రావద్దు అంటున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా ఎట్టా కుదిరిద్ది?
హ్మ్.
జగన్ అన్నే వస్తాడు ఈసారి.
హ్మ్.
100 మంది 100 కత్తులైనా పెట్టుకొని ఆయనే వస్తాడు. ఆయన వస్తేనే బాగుంటుంది ఊరు మొత్తం.
హ్మ్. అంతే అంటారా అండి?
జగన్ అన్నే రావాలా.
హ్మ్.
జగన్ గారు రావాలని ఎందుకు ఇంతమంది మహిళలు కోరుకుంటున్నారు మీరు?
మంచి చేశాడండి జగన్, మంచి చేశాడు,
జగన్ అన్న అందరికి మంచి చేశాడు.
హ్మ్.
చెడు చేయలేదు.
అందరూ మంచి.
ఆ!
ముసలాళ్ళకి అన్యాయం చేయకుండా 3000 పింఛను రాశాడు, బాగా చేశాడు.
హ్మ్. హ్మ్.
ఆయనకు అందరూ ఆయుస్ పెరిగిద్ది, ఆయనకి.
హ్మ్.
ఆయనే వస్తాడు.
హ్మ్.
ఎంతమంది ఏం చేసుకున్నా జగన్ అన్నే వస్తాడు.
హ్మ్.
అది
జగన్ అన్న వస్తాడు మాకు కూడా.
హ్మ్.
అందరికి మంచి చేశాడు.
హ్మ్.
అందరికి ముసలోళ్ళు ఏంది ముత్తకోళ్ళు ఏంది అందరికి పింఛను ఇస్తున్నాడు నెల నెల.
హ్మ్. హ్మ్.
వాలంటీర్లకు కూడా సహాయంగా బాగానే ఉంది. వాలంటీర్ కూడా బాగానే చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఏ వాలంటీర్లు లేరు, ఎవరు లేరు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అంత మంచి చేస్తున్నాడు జగన్ అన్న.
హ్మ్.
పిల్లలకు కానీ, అమ్మ ఒడి కానీ, బియ్యం కానీ ఏదైనా సరే బాగానే చేస్తున్నాడు.
హ్మ్. బానే చేస్తున్నారు. హ్మ్.
బాగానే నచ్చింది మాకు
మొత్తానికైతే మీకు నచ్చింది. హ్మ్.
బాగా
మళ్ళీ
జగన్ అన్నే.
చేశాడండి జగనన్న, బాగా చేశాడు.
హ్మ్. హ్మ్.
ఆయనే రావాలి ఈసారి కూడా.
హ్మ్.
ఆయనే రావాలి.
ఇప్పుడు chandrababu వస్తే మహిళలకు మంచి జరుగుద్దా?
కానండి
లేకుంటే జగన్ గారొస్తే మహిళలకు మంచి జరుగుద్దా?
జగనన్న వస్తేనే మంచి జరిగింది.
హ్మ్.
జగన్ అన్న వస్తే మంచి జరిగింది.
హ్మ్.
ఎవరు ఏమైనా అనుకోండి,
ఎవరైనా అనుకోండి.
డ్వాక్రా ముఖ్యంగా డ్వాక్రా మహిళలందరికి గూడా, అంటే డ్వాక్రాలో ఉన్న మహిళలందరికి గూడా chandrababu నాయుడు గారి హయాంలో బాగా జరిగిందా?
జగనన్నే రావాలి.
ఈయన హయాంలో బాగా జరిగిందా?
ఈయనే బాగా చేశాడు,
నేను
హ్మ్.
జగనన్నే బాగా చేశాడు.
జగన్ గారే బాగా చేశారు. జగన్ అన్నయ్య
హ్మ్.
chandrababu ఏం చేయలే, తక్కువ.
హ్మ్. ఆ!
అన్నీ బాగా చేస్తున్నాడు జగనన్నే.
హ్మ్. హ్మ్.
కానీ తిట్టేవాళ్ళు తిడుతున్నారు ఆయన్ని, తీసుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
తిట్టేవాళ్ళు తిట్టిన వాళ్ళే, వాళ్ళ పాపం వాళ్ళదే.
హ్మ్.
అది
అంతే అంటారు.
కానండి మా ఆయనకి ఏదన్నా ఆధారం చేయమనండి,
వాళ్ళ పాపం వాళ్ళదే.
హ్మ్.
జగనన్ననే చేయమని అడుగుతున్నాం మేము, అంతే.
అంతే.
నిజంగా అండి.
భర్తనేళ్ళకి అందరికీ జగన్ అన్నే చేస్తున్నాడు.
హ్మ్. ఒంటరి మహిళలకు వస్తుందా? హ్మ్.
ఒంటరి మహిళకి అన్నీ బాగానే ఉంది.
హ్మ్. సో, మొత్తానికైతే జగన్ గారు మళ్ళీ గెలవాలనుకుంటున్నారా మీరు?
మళ్ళీ గెలవాలి జగన్ అన్నే.
హ్మ్.
అందరం అదే కోరుకుంటున్నాం.
ఆ!
దేవుళ్ళకి కూడా దండం పెట్టుకుంటున్నాం, జగన్ అన్నే రావాలని.
హ్మ్.